వ్యవసాయానికి ఊతమిచ్చేలా కేంద్రం విప్లవాత్మక చర్యలు చేపట్టింది. రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అనేక కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించింది. అందుకోసం పద్నాలుగు వేల కోట్లను కేటాయించింది. డిజిటల్ వ్యవసాయం, ఆహార భద్రత ఇలా ఏడు ప్రధాన ప్రాజెక్టులను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందులో డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ కీలక పాత్ర పోషించబోతుంది.
కేంద్ర ప్రభుత్వం శుభవార్త ప్రకటించింది. రైతులకు సంబంధించిన ఏడు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో భాగంగా వివిధ పథకాలకు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు కేటాయించింది. రైతులకు సత్వరంగా లోన్లిచ్చేందుకు పథకాన్ని ప్రకటించింది. కేవలం ఇరవై నిమిషాల్లోనే రైతులకు రుణాలు అందేలా డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ కేంద్రం తీసుకొస్తోంది. ఈ మిషన్కు రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల రూపాయలు కేటాయిస్తూ ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. వ్యవసాయ రంగానికి టెక్నాలజీని అనుసంధానం చేయటంలో భాగంగానే ఈ డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ను తీసుకొస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మొత్తం వ్యవసాయ రంగానికి సంబంధించి ఏడు కేంద్ర పథకాలకు పద్నాలుగు వేల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కేంద్ర మంత్రివర్గం ఇప్పటికే ఆమోదం తెలిపింది. అందులో రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల రూపాయలు డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ పథకం కోసం పోగా క్రాప్ సైన్స్ కోసం మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించింది. వ్యవసాయ విద్య నిర్వహణను బలోపేతం చేసేందుకు రెండు వేల రెండు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించాలని ప్రతిపాదించారు. పశువుల సుస్థిర ఆరోగ్యం, వాటి ఉత్పత్తి కోసం ఒక వెయ్యి ఏడు వందల రెండు కోట్ల రూపాయల పథకానికి కేబినెట్ ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఉద్యానవనాల అభివృద్ధికి ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలతో మరో పథకానికి కేంద్రం శ్రీకారం చుట్టబోతోంది. దీంతో పాటు కృషి విజ్ఞాన కేంద్రాలను బలోపేతం చేసేందుకు ఒక వెయ్యి రెండు వందల రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేయాలని నిర్ణయించారు. అదే సమయంలో సహజ వనరుల నిర్వహణకు సంబంధించిన పథకానికి ఒక వెయ్యి నూట పదిహేను కోట్ల రూపాయలు కేటాయించారు. దేశంలో వ్యవసాయానికి సాంకేతికతను జోడిస్తూ రైతులకు మరింత మేలు చేసేలా కేంద్రం డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ను తీసుకొస్తోంది. ఈ మిషన్ ద్వారా ఇరవై నిమిషాల్లోనే రైతులు రుణాలు పొందుతారు. రైతుల వివరాలను నమోదు చేసి భూముల పట్టాల రిజిస్ట్రీని నిర్వహిస్తారు. సాగు చేసిన పంటల వివరాలు, జియోస్పేషియల్ డేటా, కరువులు, వరదల పర్యవేక్షణ, వాతావరణం, ఉపరితల జలాల సమాచారాన్ని అందుబాటులో ఉంచుతారు. ఆధార్ తరహాలో పదకొండు కోట్ల మంది రైతులకు డిజిటల్ ఐడెంటిఫికేషన్ ఇస్తారు. ఇక అగ్రికల్చర్ ఎడ్యుకేషన్ బలోపేతానికి రెండు వేల రెండు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలతో కేంద్రం ప్రణాళిక రచించింది. ప్రస్తుత ప్రతికూల వాతావరణ పరిస్థితులను ఎదుర్కొనేలా పరిశోధనలు చేయాలని సూచించింది. ఇందుకోసం ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా వ్యవసాయ విద్యా పరిశోధనలను ఆధునీకరిస్తారు. వ్యవసాయ రంగంలో artificial intelligence, big data, remote sensing లాంటి టెక్నాలజీని ప్రోత్సహిస్తారు.